ప్రభు నామమున కూడి వచ్చిన మీకందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినం బైబిల్ వాగ్దానం తెసలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు చదువుకొని ఈ దినమంతయు కూడా దేవుని వాగ్దానం బట్టి ముందుకు సాగుదాం. రైట్. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. ఇక్కడ మనకు మూడు భాగాలు కనిపిస్తాయి. ఈ మూడు వచనాల్లో మూడు భాగాలు మనం చూద్దాం. ఒకటవదిగా, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి అని పౌలు తెసలోనిక సంఘానికి రాసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలన్నా ఉండమని దేవుని వాక్యం చెబుతూ ఉంది. కానీ మనం ఉండలేకపోతున్నాం. దానికి కారణం ఏమిటి? దానికి కారణం ఏమిటి? మనమే కారణం, అంతే ఏమీ లేదు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే మనం దేవునిలో ఉండాలి. దేవుని లేకపోతే మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండలేం. అది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు. సంతోషంగా ఉండాలంటే మనం ప్రభులో ఉండాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం కూడా చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనంలో, మెట్టుకు నా సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి అన్నాడు. మెట్టుకు నా సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి. ఎవరి యందు ఆనందం ఉంది? ప్రభువునందు ఆనందం, ప్రభువునందు ఆనందం.
ఆనందం. నాలుగు నాలుగులో ఏముంది? ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ఉంది. అవునా? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించండి, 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 ఆనందించండి. ప్రభునందు ఆనందించండి, ప్రభువును బట్టి ఆనందించండి. భక్తులైన వాళ్ళు ప్రభువును బట్టి ఆనందించారు. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ప్రభువును చూసి ఆనందించినారు. ప్రభు ముఖం చూసి వాళ్ళు ముందుకు కొనసాగినారు. ఆనందించండి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. రోమపత్రిక పన్నెండు పన్నెండులో, రోమపత్రిక పన్నెండు పన్నెండు వచనంలో రాయబడిన మాట, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి. నిరీక్షణ గలవారై సంతోషించుచు అనే మాట ఉంది. విశ్వాసికి నిరీక్షణ అవసరం. నిరీక్షణలో ఏముంది? సంతోషం. నిరీక్షణలో సంతోషం. కాబట్టి సంతోషించుచు, సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అన్నాడు. శ్రమయందు ఓర్పు, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. సంతోషించండి, సంతోషించండి. రైట్. హబక్కూకు గ్రంథం, హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయం వచనము పదిహేడు పద్దెనిమిది వచనాలు, పదిహేడు పద్దెనిమిది వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అన్నాడు. ఏమంటున్నాడు హబక్కూకు?
ఇంతకుముందు చాలా బాధపడ్డాడు, ఇంతకుముందు చాలా సనిగాడు, గొనిగాడు కూడా దేవుని మీద. దేవుడు ఎప్పుడైతే అర్థమైనాడో, దేవుడు ఎప్పుడైతే అర్థమైనాడో, దేవుని మాట ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు ఈ పాట పాడినాడు. ఏమిటి అంటే, అంజూరపు చెట్లు పూయకుండినా సంతోషిస్తున్నాను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలివ చెట్లు కాపు లేకపోయినా, చేనులో పైరు పంటకు రాకపోయినా, దొడ్డిలో గొర్రెలు లేకపోయినా, షల్లో పశువులు లేకపోయినా, నేను యెహోవాయందు ఆనందించదను అన్నాడు. నేను యెహోవాయందు ఆనందిస్తా. ఇవేమీ లేకపోయినా సరే నాకు దేవుడుంటే చాలు, నాకు దేవుడుంటే చాలు, నేను దేవునిలో ఉంటే చాలు, చాలు, ఇదే నాకు ఆనందం, ఇదే నాకు సంతోషం అని అన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా మనం చూడాలి. ఒకటవది, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అన్నాడు కదా. రెండో మాట ఏమన్నాడు? తెస్సలోనిక మొదటి పత్రికలో మనం చూసినాం. రెండో మాట ఏమిటంటే, ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. ఏమన్నాడు? ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. ఒకటి సంతోషం, రెండవది ప్రార్థన. అది కూడా ఎలా చేయాలంట? ఎడతెగక, ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. పౌలు ఇలా చేయాలని ఇతరులకు చెప్పడమే గాక తాను చేసి చూపించినాడు. మీరు ప్రార్థన చేయని ఎడతెగక అని చెప్పడమే కాకుండా తాను చేసి చూపించినాడు. చెప్పినవాడు చేసి చూపించినాడు. అది గుర్తుంచుకోవాలి. చెప్పినోడు చేయకుండా మీరు చేయండి అంటే అది ఎట్టయితుంది? కాబట్టి చెప్పినోడు చేశాడు కాబట్టి మీరు చేయండి అన్నాడు. ఎడతెగక ప్రార్థన చేయండి. చూడండి, మొదటి అధ్యాయము మూడవ వచనంలో, తెస్సలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనములో ఇలాగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది.
విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనొచ్చు, మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయొచ్చు, మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయొచ్చు, మానక మానక అన్నాడు, మానక అన్నాడు. రెండు పదమూడులో రెండవ అధ్యాయము పదమూడు వచనంలో రాయబడిన మాట, ఆ హేతువు చేతను మీరు దేవుని గురించిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసం విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలగజేయుచున్నది అన్నాడు. మానక, అవునా, మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మానక, ఎల్లప్పుడూ, అవునా, ఎడతెగక. ఈ మాటలు మనకు కనిపిస్తాయి. పౌలు చెప్పిన మాట ఇవన్నీ కూడా, అవునా. చూడండి, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూడగా, ఆత్మ వలన ప్రతి సమయము నందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు అనే మాట రాయబడింది. ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు, ప్రతి సమయమందును ప్రతి విధమైన విజ్ఞాపన ప్రార్థన చేయుచు, ప్రతి సమయమందు ఎల్లప్పుడూ ఎడతెగక పౌలు చెప్పాడు, పౌలు చేశాడు, పౌలు చేశాడు. కొలస్సీ పత్రిక ఒకటి మూడు, కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం మనం చూడగా మనకు కనిపించేటువంటి మాట ఏమిటంటే, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గురించి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేయుచు, మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు.
ఎల్లప్పుడంట, ఎల్లప్పుడూ ప్రార్థన చేశాడు పౌలు. వారి నిమిత్తమై ప్రార్థన చేశాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం, మొదటి అధ్యాయము మూడవ వచనంలో రాయబడిన మాట, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనొచ్చు అని రాయబడింది. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనొచ్చు. ఎడతెగక జ్ఞాపకం చేసుకుంట పౌలు తిమోతిని, అతని ప్రార్థనల యందు ఎడతెగక జ్ఞాపకము చేసుకొనొచ్చు. ఎంత మంచి మాట, అవునా? ప్రార్థన చేయుట, ప్రార్థన చేయుచు. చివరిగా రోమపత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. రోమపత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలలోని మాటలు మనము చూడాలి. ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచు, ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మ యందు సేవించుతున్న దేవుడే నాకు సాక్ష్యం. దేవుడే నాకు సాక్ష్యం. దేవుడే నాకు సాక్ష్యం. ఎందుకు? నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనొచ్చు మీ నిమిత్తం, ఎడతెగక జ్ఞాపకము చేసుకొనొచ్చు మీ నిమిత్తం. ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించున్న దేవుడే నాకు సాక్షి. ఆయనే నాకు సాక్షి. ఒకటి, ఎల్లప్పుడూ సంతోషించండి అన్నాడు. రెండవది, ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేస్తే ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్నాడు. మూడవదిగా ఏం చేయాలంట? ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, చెల్లించండి. హెబ్రీ పత్రిక పదమూడు పదహైదులో, హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము పదమూడు పదహైదులోని మాట, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుచు స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును బట్టి ఒప్పుకొనొచ్చు జిహ్వాఫలము అర్పించుదము అన్నమాట ఉంది. రైట్.
కాబట్టి ఆయన ద్వారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ సంతోషించండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ ఏం చేయాలంట? దేవునికి స్తుతియాగము చేయండి, దేవునికి స్తుతియాగము చేయండి. అది కూడా ఎల్లప్పుడూ అనే మాట కనిపిస్తుంది. అప్పుడప్పుడు కాదు, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎంత మంచి మాట పౌలు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఎల్లప్పుడా? అవును, చాలా మనకు కనిపిస్తాయి. కొలస్సీ మూడు పదిహేడులో దేవుని వాక్యం చెప్తున్న మాట, కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో రాయబడిన మాట చూడగా, మూడు పదిహేడులో చూడ చూడగా రాయబడిన మాట అదే. ఏమిటంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు, ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అనే మాట ఉంది. స్తుతులు చెల్లించుచు. ఫిలిప్పీ పత్రిక నాలుగు ఆరులో, ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయం ఆరు వచనములో, దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయమునందు ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి, తెలియజేయుడి అని ఉంది. ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి, దేవునికి తెలియజేయండి. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవైలో రాయబడిన మాట అదే. యాభయో కీర్తన పద్నాలుగు వచనంలో రాయబడిన మాట అదే. నూట పదమూడవ కీర్తన మొదటి వచనంలో రాయబడిన మాట అదే. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించండి ఎల్లప్పుడూ అనే మాట కనిపిస్తుంది. చివరి ఒక మాట చూడాలి. అదేమిటంటే లేవియకాండం, లేవియకాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. లేవియకాండం ఏడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చూడగా ఇలా రాయబడింది, వాడు కృతజ్ఞతార్పణముగా వాడు కృతజ్ఞతార్పణముగా దాన్ని నర్పించినప్పుడు తన కృతజ్ఞతార్పణము అర్పణమైన బలిగాక నూనెతో కలిపి నూనెతో కలిసినవియు పొంగనివియునైన పిండి వంటలను, నూనె పూసినవియు పొంగనివియునైన పలసని అప్పడములను, నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంటలను అర్పింపవలెను. ఆ పిండి వంటలే కాక సమాధాన బలి రూపమైన కృతజ్ఞతా బలి ద్రవ్యముతో పులిసిన రొట్టెలు అర్పణముగా అర్పింపవలెను అన్నమాట. కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి మనము దగ్గర కావాలి, దేవుణ్ణి మనము సమీపించు వారమై ఉండాలి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఈ దినపు బైబిల్ వాగ్దానములో మనం మూడు విషయాలు చూసినాం. ఒకటేంటంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అనేది, రెండవది ఎడతెగక ప్రార్థన చేయండి అనేది, మూడవది ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ మూడు విషయాలు మనము చేయాల్సింది ఎడతెగక అనేది మనము గుర్తుంచుకోవాలి. ఆ విధంగా చేస్తూ ప్రభువును సంతోషపరుస్తూ ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు మాకు ఈ దినమందు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ వాగ్దాన ప్రకారంగా మేము ఎల్లప్పుడూ సంతోషిస్తూ ఆనందిస్తూ ఎడతెగక ప్రార్థన చేస్తూ ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు నీ సన్నిధిలో ముందుకు సాగే కృప దయచేయమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.